Hi friends, CWSN Leela Bhanu channel కి welcome. ఈ రోజు కుకింగ్ రెసిపీస్ లో మనకి నోరు బాగాలేనప్పుడు, జ్వరంగా ఉన్నప్పుడు చక్కగా రోటి పచ్చడి పుల్ల పుల్లగా తినాలి అనిపిస్తే కనుక నిమిషాల్లో చేసుకునే రోటి పచ్చడిని చూపిస్తున్నాను. ముందుగా మనము ఎండుమిరపకాయల్ని చక్కగా సగానికి విరుచుకుని ఇలా పెట్టుకోవాలి, ఎందుకంటే వేయించేటప్పుడు గింజ వేగాలి. అలాగే నానపెట్టుకున్న కొంచెం చింతపండు రెమ్మల్ని, అలాగే కళ్ళుప్పు, ఎల్లుల్లిపాయలు, అలాగే 4 పెద్ద టమాటాలని తరిగి పెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ ముక్కల్ని, కొంచెం జీలకర్రని తీసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ మీద ముందుగా బాండీ పెట్టుకుని దానికి సరిపడినంత మంచి నూనెని వేసుకోవాలి. ఇప్పుడు మనము నూనె వేడెక్కిన తరువాత మనము ఎండుమిర్చిని కూడా సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. మిరపకాయల్ని అలా విరుచుకోవడం వలన మనకి మిరపకాయలో ఉన్న గింజలు కూడా నూనెలో వేగి మనకి పచ్చడి చాలా రుచిగా ఉంటాయి. ఈ మాదిరిగా వేయించుకున్నాక మనము మిరగాయల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనము తరిగి పెట్టిన టమాటా ముక్కల్ని ఈ నూనెలో వేసి వేయించుకోవాలి. టమాటా ముక్కల్ని మెత్తగా బాగా మగ్గనివ్వాలి, పూర్తిగా స్మాష్ అయిపోవాలి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ వేయించిన ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకుని, అలాగే మనము పెట్టుకున్న కళ్ళుప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము కళ్ళుప్పును కూడా మిర్చితో పాటు వేసుకుని మిక్సీ పట్టాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలను కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రెమ్మలను కూడా వేసి దాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టాలి. చింతపండు రెమ్మల్ని కూడా ముందుగా నానబెట్టి ఉంచాం కదా, వాటిని ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఇప్పుడు మనకి టమాటా ముక్కలు చక్కగా నూనెలో మగ్గుతున్నాయి. ఈ విధంగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఆయిల్లో బాగా స్మాష్ అయ్యేటట్టుగా ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటాని చక్కగా మనము ఉడికించుకోవాలి. ఉడికించిన టమాటాని మిక్సీలో వేసుకుని జస్ట్ బాగా తిప్పకూడదు, ఒక్కసారి కలిసేటట్లుగా మన ఎండుమిర్చికి కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ మాదిరిగా మనం చేసుకున్నాక మనకి ఈ పెద్ద ఉల్లిపాయలు జస్ట్ కచ్చా పచ్చాగా వేసుకోవాలి. మనకి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ముక్కలు తింటుంటే కూడా చాలా రుచిగా ఉంటాయి. ఎంతో టేస్టీగా, ఎంతో స్పైసీగా ఎండుమిర్చి, టమాటా, ఆనియన్స్తో చక్కగా ముక్క చూసారా, ఉల్లిపాయ ముక్క ఇలా మనకి పంటికి తగిలితే కూడా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా చక్కగా కారం కారంగా మనకి జ్వరం వచ్చి నోరు చేదుగా ఉన్నప్పుడు, ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు చాలా స్పైసీగా చాలా టేస్టీగా కమ్మటి ఎండుమిర్చితో టమాటా చట్నీ. ఈరోజు లీలాబాను వాళ్ళకి డిన్నర్ వచ్చేసి ఎండుమిరగాయ టమాటాతో చేసిన చట్నీ, అలాగే సొరకాయ టమాటా పప్పు, అలాగే వైట్ రైస్. ఇప్పుడు పాప వాళ్ళకి వాళ్ళ నాన్నగారు భోజనం చేపిస్తారు. ఈరోజు లీలాబాను వాళ్ళకి చేసిన ఎండుమిర్చి పచ్చడితో వాళ్ళిద్దరికీ కూడా, లీలాబాను ఇద్దరికి కూడా అన్నం తినిపిస్తున్నారు. వాళ్ళకి ఈ పచ్చడి స్పైసీగా ఉంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు ఈ పచ్చడిని. ఓకేనా ఫ్రెండ్స్, లీలాబాను వాళ్ళు కూడా డిన్నర్ కంప్లీట్ చేస్తున్నారు. మన ఎండుమిరగాయ టమాటా పచ్చడి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మన లీలాభాను ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను కూడా లైక్ చేయండి. మన CWSN Leela Bhanu ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి. లీలాభాను వాళ్ళైతే చాలా స్పైసీ స్పైసీగా వాళ్ళ నాన్నగారు పెట్టే భోజనం ఎండుమిర్చి పచ్చడితో తింటున్నారు.